రామాయణం ఎవరు రచించారో మనందరికీ తెలుసు. రామాయణం రచించింది ఎవరు? వాల్మీకి. అసలు వాల్మీకి రామాయణం గురించి ఎలా తెలిసింది? రామాయణం గురించి ఆయనకి ఎవరు చెప్పారు? తెలుసుకుందాం ఈ వీడియోలో. వాల్మీకి మహర్షికి ఒకరోజు దేవర్షి నారదుడిని కలిశాడు. వారిరువురు కలిసినప్పుడు వాల్మీకి మహర్షి నారదుడిని ఇలా అడిగాడు. ఓ నారద మహర్షి, ఈ భూలోకంలో మంచి గుణములు కలవాడు, పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు, ఎదుటివారి ఎడల ఆదర్భావం కలవాడు, చేసిన మేలు మరువనివాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలుకువాడు, గట్టి సంకల్పము కలవాడు, అనుకున్న పని నెరవేర్చే గుణము కలవాడు, ఈ సద్గుణములు కలవాడు ఎవరైనా ఉన్నారా? అంతేకాదు, మంచి నడవడి కలవాడు, సర్వభూతములు యందు ప్రీతి కలవాడు, అన్ని విద్యలు నేర్చినవాడు, తనకు అసాధ్యము అంటూ లేదు అని నిరూపించినవాడు, ఎల్లప్పుడూ ఆనందంతో తొణికిసలాడేవాడు, అటువంటి వ్యక్తి ఎవరున్నారు? ఓ మహర్షి, మొక్కవోని ధైర్యము కలవాడు, కోపము అంటే ఎరగనివాడు, మంచి తేజస్సుతో విరాజిల్లేవాడు, అసూయ ద్వేషములను దగ్గరికి రానివాడు, యుద్ధరంగంలో దిగితే దేవతలకు కూడా భయపడనివాడు, ఇటువంటి సద్గుణములు గల నరుడిని అంటే మానవుడిని గురించి వినవలెనని నాకు చాలా కుతూహలముగా ఉంది. దయచేసి నాకు వివరించండి. ఎందుకంటే నీవు ముల్లోకములు సంచరిస్తూ ఉంటావు, అందువలన నీకు తెలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అటువంటి లోకోత్తర పురుషుని గురించి నాకు తెలియచేయండి స్వామి అని వాల్మీకి మహర్షి నారదుణ్ణి అడిగాడు. అప్పుడు నారదుడు వాల్మీకితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, నీవు చెప్పిన గుణములు సామాన్య మానవులలో సాధారణంగా కనిపించవు. ఎందుకంటే అవి అసాధారణములైన దుర్లభములైన గుణములు. కానీ అట్టి గుణములు కలిగిన ఒక మహాపురుషుడైతే ఉన్నాడు. ఆయన గురించి చెబుతాను విను. ఈ భూమండలంలో ఇక్ష్వాకు వంశము ప్రసిద్ధి చెందింది. ఆ వంశములో రాముడు అనే పేరుగల ఒక మహాపురుషుడు జన్మించాడు. ఆ రాముడు జనులు అందరి చేత కీర్తింపబడ్డాడు. ఆ రాముడు స్థిరమైన బుద్ధి కలవాడు, మహావీరుడు, మంచి ప్రకాశము కలవాడు, అసాధారణమైన ధైర్యము కలవాడు. అంతేకాదు, ఆ రాముడు చాలా బుద్ధిమంతుడు, నీతిమంతుడు కూడా, సకల శాస్త్ర పారంగతుడు. రాముడు శత్రు భయంకరుడు, ఆజానుబాహుడు, స్థురద్రూపి, అందగాడు. రాముని ధనుసు చాలా గొప్పది. ఆ ధనుసు శత్రువులను నాశనం చేస్తుంది.
ఇటువంటి సకల సద్గుణ సంపన్నుడు కౌసల్యకు పుత్రుడిగా జన్మించాడు. ఆ రాముడు పరాక్రమములో విష్ణువుతో సమానుడు. చంద్రుడిని చూస్తే ఎంత ఆనందకరంగా ఉంటుందో రాముడిని చూస్తే కూడా అంతే ఆనందం కలుగుతుంది. కానీ రాముడికి సర్వసాధారణంగా కోపం రాదు. కోపం వస్తే ప్రళయాగ్ని స్వరూపుడు. ఇంకా రాముడు ఓర్పులో భూదేవిని, దానములో కుబేరుణ్ణి, సత్యము పలుకుటలో ధర్మదేవతను మించినవాడు. ఇతని తండ్రి దశరథ మహారాజు అంటూ రామాయణంలోని రాముడు జీవితంలో జరిగిన ప్రతి విషయమును వాల్మీకి వివరించాడు. రాముడు జన్మించుట, రాముడికి వివాహం జరుగుట, రాముడు విశ్వామిత్రునితో అడవులకెళ్ళుట, ఆ తర్వాత వివాహం జరుగుట గురించి, ఆ తరువాత తండ్రి అడవులకు పంపుట గురించి, ఆ తర్వాత రావణుడు సీతను తీసుకువెళ్ళటం గురించి, తర్వాత లంకకు వెళ్ళి యుద్ధము జరిగిన విధానం గురించి అన్నీ ఆ వాల్మీకి మహర్షికి వివరించాడు నారదుడు.